హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే పిల్లలకు అండ్ నాకు త్రీ డేస్ నుంచి ఫుల్ ఫీవరు, దగ్గు, జలుబు. ఇంకా భయం వేసి నిన్న హాస్పిటల్కి తీసుకెళ్తే మాకెప్పుడు డాక్టర్ చెప్పే ఒకే ఒక రీజను, పిల్లలు వెయిట్ తక్కువ ఉన్నారు, మంచిగా ఫుడ్ పెట్టండి అని. అయినా మనం చెప్పినట్టు ఇని మనం పెట్టింది తింటే వాళ్ళు పిల్లలు ఎట్లయితారు? నేను పిల్లలకి రోజు ఏదో ఒకటి వాళ్ళు తినడానికి చేసి పెడుతూనే ఉంటా. వాళ్ళు తినే అంత తింటారు కానీ మనం ఎక్కువ తినాలనుకుంటే వాళ్ళు ఎక్కువ తింటారా? మా పిల్లలు ఇడ్లీ ఇష్టంగా తింటారు, అందుకే ఇంకా ఈరోజు ఇడ్లీ తింటారేమో అని చెప్పి వాళ్ళ కోసం ఇడ్లీ ఇడ్లీతో పాటు వాళ్ళకి ఖచ్చితంగా చట్నీ ఉండాలి. సాంబారు ఇంకా వేరే చట్నీ ఏది ఉన్నా కూడా తినరు, పల్లీ చట్నీ ఉంటేనే తింటారు. అందుకే ఖచ్చితంగా చేస్తా వాళ్ళ కోసం. టిఫిన్ తిని వాళ్ళ డాడీతో మంచిగా ఆడుకుంటున్నారు. బాగాలేదని చెప్పి వాళ్ళ డాడీ కూడా బాగా ఆడిపిస్తున్నారు. ఈరోజు అసలు లేస్తారో లేవరో అనుకున్న పిల్లలు కానీ లేచి మంచిగా యాక్టివ్గానే ఆడుకుంటుర్రు. ఈరోజు స్కూల్లో వసంత పంచమి స్పెషల్ పూజ చేస్తున్నారంట వాళ్ళ స్కూల్లో. ట్వెల్వ్ వరకే స్కూల్ అంటే ఇంకా రెడీ చేసి పంపిద్దాంలే, కొంచెం అక్కడ యాక్టివ్గా ఆడుకుంటుంది కదా పిల్లలతోని, యాక్టివ్ అయిపోతుంది అని చెప్పి ఇంకా రెడీ చేసి పంపిస్తున్నా. మా వీక్షుకి పట్టీలు పెడుతుంటే నాకు కావాలని గుంజుకుంటుండు మా చిన్నోడు.
కిందికి వచ్చేసినాం పార్క్కి. వీళ్ళ ఫ్రెండ్స్ ఇంకెవ్వరు రాలేదు, మేమే ఫస్ట్ వచ్చినాం. అలా రోజు ఒక్కరిద్దరని ఉండేవాళ్ళు, ఈరోజు ఇంకా ఎవరు లేరు. రెడీ అయిపోయి వచ్చేసింది మా వీక్షు, ఇంకా ఎవ్వరు రాలేదు. తీసుకెళ్ళాలి ఇంకా స్కూల్కి. కాసేపు చూస్తే ఇంకొక టెన్ మినిట్స్ ఉంది టైము. ఈ టెన్ మినిట్స్ లోపు వస్తారు వాళ్ళ ఫ్రెండ్స్. ఇంకా రాగానే వెళ్ళిపోతాం స్కూల్కి. పంచమి ఈరోజు స్పెషల్, మేము టెంపుల్కి వెళ్తున్నాం. స్టార్ట్ అయిన మార్నింగ్ వీక్షుని రెడీ చేసి స్కూల్కి పంపించినాం. స్కూల్కి పంపించిన తర్వాత ఇప్పుడు మేమంతా పని చే ఇంట్లో పని అంతా చేసుకొని టెంపుల్కి స్టార్ట్ అయ్యేసరికి స్కూల్ టైం అయిపోయింది. తీసుకెళ్ళండి మేడం అని చెప్పి వాళ్ళ టీచర్ కాల్ చేసింది. ఇంకా నేను స్కూల్కి దగ్గరలో ఉన్నాను కాబట్టి సరిపోయింది. ఇంకా స్కూల్కి దగ్గరలో ఉన్నాను కాబట్టి సరిపోయింది. మళ్ళీ టెంపుల్ వరకు వెళ్ళుంటే ఇబ్బంది అయిపోయేది. సో ఇప్పుడు ఇంకెళ్ళి వీక్షను తీసుకొని స్కూల్కి వెళ్ళిపోతాం, టెంపుల్కి వెళ్తాం. ఇంకా ఎక్కడుంది? ఓ చాలామంది పేరెంట్స్ తీసుకెళ్తున్నారు. ఏ వీక్షు దా చలో.
మన సౌత్ సైడ్ కొంచెం తక్కువే కానీ నార్త్ సైడు స్కూల్స్లో కానీ మళ్ళా మా ఫౌజీలో కానీ చాలా బాగా చేస్తారు ఈ వసంత పంచమి పూజ. స్కూల్ లోపల చూడండి ఒకసారి, స్కూల్కి వచ్చినామా టెంపుల్కి వచ్చినామా అన్నట్టు అనిపించింది. ఎంత బాగా చేసిరో నిజంగా పూజ. చూడగానే ఇంత బాగా చేస్తారని నేను అనుకోలేదు. అంటే స్కూల్లో సెలబ్రేషన్స్ వసంత పంచమి రెడీ చేసి పంపించండి అంటే నార్మల్గా అనుకున్నా, కానీ ఇంత బాగా చేస్తారని అనుకోలేదు.
టెంపుల్కి వచ్చేసినాం. ఇది చూడండి మంకీస్, మంకీస్ ఎన్ని మంకీస్ ఉన్నాయి మా దగ్గర. ఈ మంకీస్ ఉంటాయి. मैं उधर छोड़ के आया हूँ बेटा, आप इधर छोड़ देना. देख చెప్పులు ఇక్కడ ఇప్పేసాయి. ఎన్ని ఉన్నాయి ఈడ.
టెంపుల్ దగ్గర కూడా ఎవరు లేరు. అనుకోకుండా మా వీక్ష వాళ్ళ స్కూల్ దగ్గర పూజ అయితే పూజలో వెళ్ళినాం కదా, ఇంక ఇప్పుడు మా టెంపుల్ దగ్గరకు వచ్చినాం. అక్కడికి వెళ్ళేసి ఇక్కడికి వచ్చినాం. సో వేరే వేరే స్టేట్ వాళ్ళందరూ ఉంటారు కదా, సో మహారాష్ట్ర వాళ్ళు వాళ్ళు పూజ పూజ ఏదో చేస్తున్నారంట, పూజ చేస్తున్నారంట. సో ఆ పూజకి మమ్మల్ని కూడా రమ్మని చెప్పి పిలిచిళ్ళు. ఈరోజు వెళ్తున్నాం, దానికోసం రెడీ అయ్యాం. పిల్లల్ని రెడీ చేసినా, ఇంకా నేను కూడా రెడీ అయినా. పిల్లలకు అసలు health బాగాలేదు, ఈ చలికి వెళ్ళాలంటే వెళ్ళాలనిపిస్తలేదు. కానీ పూజ కాబట్టి పిలిచినప్పుడు వెళ్ళకపోతే బాగుండదు కదా, అందుకే ఇంకా వెళ్దామని చెప్పి రెడీ అయిపోయినాం. టైం ఉంది, ఇంకా ఇంకా వన్ అవర్ ఉంది. వన్ అవర్ కంటే ముందే మేము ఇంకా రెడీ అయిపోయి ఇంకా కూర్చున్నాం. మళ్ళీ పిల్లలు టైం అయినప్పుడు హడావిడి హడావిడి చేస్తారు ఎందుకని చెప్పి ముందే రెడీ అయిపోయి కూర్చున్నాం. ఇక్కడ ఏంటియా స్వెటర్ తెమ్మని చెప్పి ఇచ్చాను, మళ్ళీ స్వెటర్ వేసుకోకుండా వెళ్తుండు వాడు. పిల్లలకి డ్రెస్సులు వేయడానికి కూడా ఈ డ్రెస్ వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి నచ్చిన డ్రెస్ వేయాలా, నేను ఇచ్చిన డ్రెస్ వాళ్ళు వేసుకోరు. ఏం ఆడుతున్నారా, ఆడుకుంటున్నారు. ఉన్నదే ఇంకిద్దరు, వాళ్ళిద్దరే ఆడుకుంటూ ఉంటారు. టోపీ టోపీ పెట్టుకోవా యశో? టోపీ నైలాగానా దా, టోపీ పెట్టుకుంది దా. టోపీ వద్దా దా. अच्छे से लगाओ veekshu టోపీ దా యశో. టోపీ పెట్టుకోడంట. ఫ్రెండ్స్ చూడండి, ఇద్దరు పిల్లలు ఉన్న నేనేమో చీర కట్టుకొని రెడీ అయ్యి ఎంత తొందరగా వచ్చిన, ఒక బాబుని పట్టుకొని మా అక్క మాత్రం ఇంకా రెడీ అవ్వలేదు.
నేను కూడా ఒక పని చేసి నేను కూడా ఒక పని చేసి వచ్చా.
నేను వచ్చిన తర్వాత రెడీ అవుతుంది. పని నేను ఎన్ని పనులు చేసుకున్నా కూడా నేను రెడీ అయిపోయినా. ఇప్పుడు స్టార్ట్ అయినాం ఫ్రెండ్స్. వెళ్ళేసరికి అక్కడ పూజ స్టార్ట్ అయిందో ఏమైందో తెలీదు, ఏమవుతుందో తెలీదు. మొత్తానికైతే లేట్ అయిపోయింది. ఫిఫ్టీన్ అంటే వాళ్ళు చెప్పిన టైం కన్నా సెవెన్ ఓ క్లాక్కి చెప్పారు, మేము సెవెన్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అయిపోయినాం. చూడాలి కానీ స్టార్ట్ అయిందో పూజ చేసిరో చేయలేదో ఇంకా తెలీదక్క.
మన బ్లాగ్స్ లో ఇంకెవరిని పిలవలేదా?
ఎవరిని పిలిచారో పిలవలేదు. మనల్ని అయితే కంపల్సరీగా పిలిచింది. మా దగ్గరనైతే ఇప్పుడు మేమిద్దరమే వెళ్తున్నాం. అక్కడ నుంచి అంటే మా క్వార్టర్స్ అన్నీ అక్కడ ఉన్నాయి, కొన్ని క్వార్టర్స్ దూరం ఉన్నాయి. సో అక్కడ వరకు మళ్ళీ మేము వెళ్తున్నాం ఇక్కడికి ఇక్కడ నుండి.
చీర నానా, అది డ్రెస్ కాదు, గలీజ్.
లేట్ అయిందేమో అనుకున్నాం కానీ ఏం అవ్వలేదు. ఇంక అప్పుడే తను పూజ చేసుకుందంట. మనం పూజ చేసుకొని పసుపు బొట్టు ఇస్తాం కదా, సేమ్ అట్లనే తను పూజ చేసుకుంది. ఇంకా పసుపు బొట్టు కోసం అందరినీ పిలిచింది. అందరంటే ఎక్కువ మంది ఏం లేదు, ఒక సెవెన్ మెంబర్స్ని పిలిచింది. మేమైతే ఇంకా అందరం టైంకి వెళ్ళినాం. తనే మమ్మల్ని పూజకు పిలిచింది. చూడండి పూజ ఎంత బాగా చేసుకుందో. వాళ్ళది మహారాష్ట్ర, ఇక్కడ ఎంపీ వాళ్ళు, యూపీ వాళ్ళు, అన్ని స్టేట్స్ వాళ్ళు ఉంటారు. ఎంతమంది ఉన్నా కూడా అందరం బాగా కలిసి ఉంటాం మేము.
मैंने सोचा ऐसे लगा
లేట్
मैं अपने भाषा में
सीता सीता मान के रावण सुनाओगे भाई। प्रभु भैया का नाम लो अभी।
चार है।
इधर करो सास।
देते हैं स्वाद में। देख मेरे को
फूल भी गिरा जा रहा है, गिरा जा रहा है, इसको रुकना ही नहीं है।
पता है, रुको ना दीदी, मैं इसको भी बनाती हूँ। सबकी अलग अलग बनाती हूँ, अपने अपने डाल सकते हो कैसे भाई।
बना बना बना।
देखो तो सही, कभी कभी धोखा कैसे दे रहा है।
हल्दी हल्दी भी लगाओ।
ये तो हमारा लगाने की जरूरत नहीं है, बस कुमकुम लगाते हैं।
हाँ वो तो हो गया।
एक टाइम में है ना, ये फोन को भी पता नहीं क्या हुआ।
नीचे झुकना।
बाय बाय, हम सब जा रहे हैं, बाय।
बाय।
और दीदी कहाँ है?
गेट खोल के बाय कर दे।
गीता दीदी कहाँ गई? ओके बस,
लाइक करो, सब्सक्राइब करो।
thank you, bye bye.